Breaking news చూస్తున్నాం. ఆస్ట్రేలియా బాండీ బీచ్ లో ఉగ్రవాదుల కాల్పులు కలకలం రేపుతున్నాయి. పర్యాటకులపై ఉగ్రవాదులు కాల్పులకు తెగబడ్డారు. ఇప్పటికే 10 మందికి పైగా పర్యాటకులు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. ఆస్ట్రేలియాలో ఉగ్రవాదుల దాడి చేశారు. సిడ్నీలోని బాండీ బీచ్ లో కాల్పులకు తెగబడ్డారు. ముసుగు ధరించి వచ్చిన ఉగ్రవాదులు ఒక్కసారిగా తుపాకులతో కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 10 మంది పర్యాటకులు మృతి చెందారు. వెంటనే అప్రమత్తమైన సిడ్నీ పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఒక ఉగ్రవాది హతమయ్యాడు. మరో ఉగ్రవాది పట్టుబడ్డాడు. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి తరహాలో సిడ్నీలోని బాండీ బీచ్లో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఆస్ట్రేలియాలో ఉగ్రవాదులు దాడి చేశారు. సిడ్నీలోని బాండీ బీచ్లో కాల్పులకు తెగబడ్డారు. ముసుగు ధరించి వచ్చిన ఉగ్రవాదులు ఒక్కసారిగా తుపాకులతో కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో 10 మంది పర్యాటకులు మృతి చెందారు. వెంటనే అప్రమత్తమైన సిడ్నీ పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఒక ఉగ్రవాది హతమయ్యాడు. మరో ఉగ్రవాది పట్టుబడ్డాడు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అడిగి తెలుసుకుందాం. రాజు, ప్రస్తుతం ఆస్ట్రేలియా బాండీ బీచ్ లో ఉగ్ర దాడి జరిగినట్లు తెలుస్తోంది. ఏంటి ప్రస్తుతం దీనికి సంబంధించి updates?
Yes, Australia Bondi Beach లో ఉగ్రవాదులు దాడులు పాల్పడ్డారు. సో ముసుగు ధరించి పర్యాటకులపై ఒక్కసారిగా దుండగులు కాల్పులు జరిపారు. ఇప్పటికే 10 మందికి పైగా పర్యాటకులు మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఒక్కసారిగా తుపాకులతో ఫైరింగ్ చేసినటువంటి అగంతకులు ఏం జరుగుతుందో తేరుకునే లోపే 10 మందికి పైగా వాళ్ళ మీద దాడులు చేశారు. అయితే ఈలోగా పోలీసులు వెంటనే తేరుకొని ఎదురు కాల్పులు జరిపారు. దాంతో ఒక దుండగుడు అక్కడికక్కడ మృతి చెందగా మరొకరిని అరెస్టు కూడా చేశారు. అయితే ఆస్ట్రేలియా బాండీ బీచ్ సందర్భంగా మనం చూస్తే ఎప్పుడైనా సరే కొంత వీకెండ్ వచ్చిందంటే ఈ బీచ్ లో ఎక్కువగా పర్యాటకులు వస్తూ ఉంటారు. సో వీకెండ్ ను ఎంజాయ్ చేసేందుకు ఇక్కడికి వస్తుంటటువంటి పరిస్థితులు ఉంటాయి. సో కావాలనే దీన్ని టార్గెట్ గా చేశారా, లేదంటే దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనే దాని మీద ఇప్పటికే ఆస్ట్రేలియా ప్రభుత్వం స్పందించింది. వెంటనే ఎంక్వైరీ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఇది ఇప్పటి వరకు ఓవరాల్ గా చూస్తే అంటే ఈ అగంతకులు ఎక్కడ ప్లాన్ చేశారు, ఏంటి, వీళ్ళకు ఆయుధాలు ఎక్కడి నుంచి వచ్చాయి, సో ఇంత పబ్లిక్ గా టార్గెట్ చేయడం వెనుక కారణాలు ఏంటి అనే దాని మీద కూడా ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కాల్పుల్లో ఇప్పుడు ఒకరు ఉగ్రవాది మృతి చెందినప్పటికీ కూడా మరొకరిని అరెస్ట్ చేశారు. సో అరెస్ట్ చేసినటువంటి వ్యక్తి నుంచి పూర్తి సమాచారాన్ని సేకరించేందుకు కూడా ఇప్పటికే విచారణ ప్రారంభించామని చెప్పారు. సో ఓవరాల్ గా కూడా ఇప్పుడు ఆస్ట్రేలియాలో కొంత హైటెన్షన్ వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే వీకెండ్ రాగానే పెద్ద ఎత్తున ఈ కొంత ఎంజాయ్ చేసేందుకు జనాలంతా బయటికి వెళ్తుంటారు. సో ఓపెన్ గా బీచ్ లోనే ఇటువంటి కాల్పులు జరపడం వెనుక ఉన్నటువంటి కుట్ర ఏంటన్న దాని మీద ప్రస్తుతం అయితే పెద్ద ఎత్తున దర్యాప్తు కొనసాగుతుంది.
Right Raju, thanks for the updates.